Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు వాగ్దానం ఇచ్చేస్తూ అనేక మంది మీరు షేర్ చేసినందుకు వందనాలండి. తప్పక ప్రతి దినము మీ యొక్క పరిధిలో అనేక మందికి షేర్ చేయండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనము, నా యందు నిలిచినుడి, మీ యందు నేనును నిలిచిందును. ప్రియులారా, దేవుని యందు మనం నిలిచి ఉండాలి. చాలామంది అంటున్నారు, దేవుడు నాకు అన్యాయం చేశాడండి, నాకు నువ్వు ఏమాత్రం కూడా దేవుడు సహాయం చేయలేదు, నా కష్టాలు అలాగున్నాయి, నా రోగాలు అలాగున్నాయి, నాకు ఆర్థిక ఇబ్బందులు అలాగున్నాయి, దేవుడు నాకేం చేశాడు చెప్పండి చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. చాలామంది వారి బాధను వెళ్ళగక్కుతుంటారు. దేవుడు అంటున్నాడు, నా యందు మీరు నిలిచి ఉండండి, నిలిచి ఉండాలి, స్టాండర్డ్. నిన్న ప్రార్థన చేసి ఈరోజు కూడా ప్రార్థన చేయాలి, ఈరోజు చేస్తే రేపు చేయాలి, ఎల్లుండి చేయాలి. కష్టాలు ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి, సంతోషం ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. ఏ విధము చేతనో ఆయనలో నువ్వు నిలిచి ఉండాలి. అప్పుడు నీతో ఆయన ఉంటాడు, నీలో ఉంటాడు ఆయన. సో ఇప్పుడు ఇద్దరు కలిసినప్పుడు అక్కడ దేవుడు కార్యాలు జరుగుతుంది. ఆయన నీతో ఉంటే ఏం జరుగుతుంది? అద్భుతాలు జరుగుతుంది. 5 రొట్టెలు 2 చేపల్ని ఆయన ఆశీర్వదించినప్పుడు ఏమైంది? అక్కడ అద్భుతం జరిగినప్పుడు ఏమైంది? 5,000 మంది భోజనం చేశారు. కాబట్టి నీ స్థితిని, నీ ఆర్థిక ఇబ్బందుల్ని, నీకు ఉన్న కష్టాల్ని, నీకున్న అనారోగ్యాన్ని, నీకున్నటువంటి కుటుంబ సమస్యల్ని, అవమానాల్ని తలుచుకొని బాధపడుతూ ఉండడం కన్నా దేవునితో నువ్వు సహవాసం చేయి. దేవునితో సహవాసం చేయి, ఆయనతో నువ్వు నిలిచిండో, స్టాండర్డ్గా ఉండండి, ఒక తీర్మానంతో ఉండండి, ఒక స్టెబిలిటీగా ఉండండి. ఆయన నీతో ఉంటాడు, నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ఈ దినమే ప్రార్థన చేయకపోతే చేయండి. ఈ వాగ్దానం విన్న వెంటనే దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు, సహోదరి, సహోదరుడా, అన్నయ్య, నీతో ప్రార్థన నీలో ఉంటే దేవుడు నీతో ఉంటాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలం వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప తోడుగునమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది ఉదయకాలం ప్రభ యాక్సిడెంట్లో కాలు చేతులు పోగొట్టుకుని హాస్పిటల్లో ఉన్నారు నాయన. వారిని కనికరించండి, వారిని స్వస్థపరచండి. కోమాలో ఉన్నారు కొంతమంది, వారిని అయా నీ గాయపడిన చేతులతో తాకి బాగుచ్చండి. భర్తను పోగొట్టుకున్న చెల్లెళ్ళైనా ప్రభ ఎంతోమంది వేదనతో కుమిలిపోతున్నారు. ఇప్పుడు వారిని ఆదరించండి, ధైర్యపరచునైనా. అయా అనాథ పిల్లలు ఉన్నారు, వారికి సహాయం చేయండి ప్రభా. ప్రాణం చేసే బిడ్డలందరికీ మీరు తోడున్న ప్రభా. ఈ దినమునైనా పనికి ప్రభా పూనుకున్న ప్రతి బిడ్డకినైనా మీరు సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.